ఇది మా ట్రాక్టర్లో యాభై ట్రాక్టర్లు అయితే వచ్చినాయి, రెండు జేసీబీలు యాభై ట్రాక్టర్లు. నాది నాది నడి చేయలేకుండా రోడ్డు మీద తీసుకొని పోయి మట్టి తోలుకుంటున్నారు, నైట్ నైటే తోలుకుంటున్నారు.
దేనికోసం వచ్చినారు? మట్
ఇదంతా ఇదంతా రోడ్డు ఈ ప్లాట్లు పూడ్చుకునేదానికి వచ్చినారు మట్టితో మట్టితో.
ఏది మట్టితో?
ఈ పక్క గుట్ల ఆ పక్క మా చేనుకి దాటుకొని పోతున్నారు, చేనంతా రోడ్లు పెట్టినారు.
ఎవరు తోలేదు ఎవరన్నా?
తోలేదు తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి రమణ, జేసీబీ రమణ వాళ్ళు.
మీరు ఎవరు రెవెన్యూ వాళ్ళకి ఎవరు ఫోన్ చేయలేదా?
రెవెన్యూ వాళ్ళకి నెంబర్లు లేవు నా, లేకపోతే చేసేవాళ్ళమే. అందుకోసము నేనే వచ్చి అబ్జెక్షన్ చేస్తాను, బండ్లు రావద్దా.
ఏ ఊరు మీది?
నేనే మాది దిగువ మాదిపల్లె, డ్రైవర్ ఓబ్లేసు నేను, నా పేరు ఓబ్లేసు.
ఏ ఊరు మీది?
ఈ పక్క రోజు పెడతారు, ఆ పక్క రోడ్డు పెడుతున్నారు.
యా యా
రోడ్డు అంతా లోటు ఇసుకునే చేనంతా లోటు ఇసుకునే కూడా మళ్ళీ పొద్దున్న పోతానే ఉన్నారు. చెప్తా అంటే ఇంకా ఇంకా నైట్ పూట ఎప్పుడంటే అప్పుడు తోలుతా ఉంటారు.
ఎవరు తోలేది?
తోలేదు తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి రమణ, ట్రాక్టర్ రమణ.
ఎంఆర్ఓకి ఫోన్ చేయలా మీరు రెవెన్యూ వాళ్ళకి?
ఎంఆర్ఓ నెంబర్ లేదా? లేకపోతే మీ నెంబర్లు ఉండే మీరు చేసేవనా అన్నీ అయితే వచ్చాయా.